జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, అమర హే గద్దరన్న, సాధిద్దాం సాధిద్దాం
జోహార్ జోహార్, జోహార్ జోహార్, అమర హే అమర హే. గద్దరన్న ఆశయాలను సాధిద్దాం,
సాధిద్దాం సాధిద్దాం,
గద్దరన్న ఆశయాలను సాధిద్దాం.
జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్.
మాట్లాడు.
ఈరోజు కీర్తిశేషులు అమరుడు గద్దరన్నకు నివాళులర్పిస్తూ, గద్దరన్న పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించి సామాజిక విప్లవ ఉద్యమాలలో కీలక భూమిక పోషించి దళిత బహుజనుల కోసం తన జీవితం మొత్తం కూడా ధారపోసి డెబ్బై ఏడవ జయంతి డెబ్బై ఏడు డెబ్బై ఆరు సంవత్సరాలుగా దాదాపుగా ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు సామాజిక ఉద్యమాలు, దళిత ఉద్యమాల కోసం తన శక్తివంచన లేకుండా పోరాటం చేసి దళితులను ఐక్యమత్యం చేసుకుంటూ సామాజిక ఉద్యమాలలో తన వంతు భూమిక భూమికను పోషించి ప్రపంచవ్యాప్తంగా నేను సైతం అనే ఒక నినాదంతో గద్దరన్న ఏదైతే చేయదలుచుకుంటాడో అదేవిధంగా జనాల కోసం తన కుటుంబాన్ని సైతం వదిలేసి, తన పిల్లల్ని కుటుంబాన్ని అందరినీ వదిలేసి బహుజనులు దళితులు అభివృద్ధి కోసం చుండూరు కారంచేడు విషయాలలో కూడా కీలకమైన పాత్ర పోషించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతుగా ముందుండి శక్తి వంచన లేకుండా తన శరీర భాగం లోపల ఒక బుల్లెట్ ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి అదే స్ఫూర్తిని మళ్ళా కూడా తన యాభై సంవత్సరం అరవై సంవత్సరంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేకమైన భూమిక పోషించి తన తన యొక్క భుజస్కంధాలపైన వేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలకమైన పాత్ర పోషించడం జరిగింది.
వస్తారు అందరు.
అలాంటి గద్దరన్నను ఈరోజు గద్దరన్న అనే విషయాన్ని ఆ మాట కూడా నోటిలో ఉచ్చరించలేని ఒక సన్నాసులు గద్దరన్న విషయంలో మాట్లాడడం హేయమైన చర్య. ఎందుకు అనంటే ఈరోజు గుట్కాలు, పాన్పరకులు, ఇవన్నిటిగా దొంగ సంచులు మోసుకొని దొంగ దొంగ వ్యాపారాలు చేసుకొని అలాంటి వారికి పార్టీలలో కీలకమైన పాత్రలు ఇస్తే ఒక జాతి కాకుండా జాతి తన తనంటే ఏందో తెలియని ప్రపంచం మేధావిగా ఎదిగిన గద్దరన్న స్థాయి లేని వాళ్ళు ఈరోజు గద్దరన్న విషయంలో మాట్లాడడం జరిగింది. అదే కేంద్ర ప్రభుత్వానికి వస్తే ఈరోజు అవార్డుల కోసం ఎంతోమంది తన సొంత ప్రయోగ ప్రయోగాలు చేసుకొని కాళ్ళు చేతులు మొక్కి కాళ్ళు పట్టుకొని జాతిని తాకట్టు పెట్టుకునే వాళ్ళకు పద్మశ్రీ అవార్డులు ఇస్తారు. జాతిని వదిలేసుకొని తన కుటుంబాన్ని వదిలేసుకొని తన శక్తిని తన రక్తాన్ని ధారపోసి దళిత బహుజనుల కోసం పోరాటం చేసి తన చావు వరకు కూడా సిద్ధపడిన గద్దరన్నను మర్చిపోవడం చాలా సిగ్గుచేటు. దీన్ని ఈ జాతీయ మానవుడిగా ఖండిస్తూ ఈరోజు గద్దరన్న జయంతిని ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జాతీయ మానవుడు జాతీయ మానవుడు తరపున చేయడం మేము జాతిని గౌరవించుకుంటూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులైనా కానీ తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులైనా కానీ ఈరోజు గద్దరన్నను మర్చిపోవడం చాలా విచారకరం, సిగ్గుచేటు. వీళ్ళందరూ కూడా అధికారికంగా గద్దరన్న జయంతిని నిర్వహించాలని జాతీయ మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ ఈరోజు గద్దరన్నను మర్చిపోవడం అనేది చాలా విచారకరం, సిగ్గుచేటు. రాబోయే రోజుల్లో భారతరత్న, అదేవిధంగా భారతరత్న గద్దరన్నకు ప్రకటించాలని జాతీయ మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై.